క్రేజీ అయింది ప్రోగ్రామ్. 6 షోలు అయిపోయి ఇది ఏడో షో. ఏడో షో ఉన్నా మా వాళ్ళ జోష్ తగ్గలే.
7 షోలు సక్సెస్ఫుల్ గా గ్రాండ్ గా ఎనర్జెటిక్ గా చేసిన మా బాయ్స్ అందరికి. పొద్దున 6 గంటల నుంచి మా ప్రయాణం మొదలుకొని ఇప్పుడు కనీసం 6 అవ్వడానికి వస్తుంది.
6-8 అవుతుంది.
6-8 అవుతుంది.
గొంతులు కూడా పోయినాయి ఫ్రెండ్స్.
గొంతులు కూడా పోయినాయి. దర్బార్ హాల్ ఇది. మన ఫ్యాన్స్ అక్కడ. ఇది ఏంటంటే లగేజ్ దాంట్లో లక్ష్మి పెరిగివ్వలేదు. లక్ష్మి భోజనం.
పెరుగు ఇస్తే గొంతులు పట్టుకుంటే.
ఆల్రెడీ త్రినై మధుబాల మా లక్ష్మి.
లక్ష్మి.
మర్చిపోవాలన్నమాట. సో ఇవాళ అయితే గాయస్ మనకైతే వరల్డ్ థియేటర్స్ డే అనమాట. సో దానికి మేమైతే వీధి నాటకం ఇస్తున్నాము. 5 places, 5 places, 7 places,
5 places. If ఎనర్జీని బట్టి 7 అయినా కావచ్చు, 8 అయినా కావచ్చు.
వన్ డేలో 7 షోస్
స్ట్రీట్ ప్లేస్. సో మీరందరూ రావాలని ఆశిస్తున్నాం.
సక్సెస్ఫుల్ చేయండి.
జూనియర్ ఆర్టిస్ట్.
ఈ జూనియర్ ఆర్టిస్టులు ఇట్లనే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తా ఉంటారు.
సారీ సారీ.
యాక్టర్ పెద్ద యాక్టర్.
నాకు మాటలు రావే నాకు.
గురువు గారి మెయిన్ లీడ్.
పాపం గుడ్డోడు అండి, సపోర్ట్ చేయండి.
5,000 పెడితే 10,000,
10,000 పెడితే 20,000 పెడితే మిగిలేది
20,000, 40,000,
బొచ్చు.
ఇల్లు గుల్ల వల్లు గుల్ల.
కాదు కాదు చెప్తాడు ఆగు. పైసలు మీద పోసుకొని
సావచ్చు.
ట్రాప్ స్ట్రీట్ ప్లే మరి బ్లైండ్ ప్లే చేసినందుకు.
అవునా?
ఓ గుడ్డోడా, ఓ గుడ్డి పిల్లగా.
ఏంటిది మర్చిపోయినా డైలాగ్?
ఇంత ఫ్యాన్స్ ఉన్నారా ట్రాప్ స్ట్రీట్ లోకి? ఆఖరికి గుడ్డలు కూడా వచ్చి చూస్తున్నారా? అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. Trap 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 trap.
Hello, ready అయిపోయినాం. రండి రండి రండి
రండి రా రండి.
సో రెడీ అయిపోయినాం. పొద్దున్నే ఫ్రెష్ ఫ్రెష్ కనబడుతున్నాం. మరి కొద్ది సేపట్లో
నమస్కారం అందరికి. Chakali Ailamma drama troupe.
Hello నమస్తే ఆదాబ్. మన Santhosh Pant YouTube channel.
Hello నమస్తే.
పాతే అంటున్నా.
పంతం
పంతం అనేసి సంతోష్ పంతం సంతోష్ అను.
అరే పంతం, అరే పతాపం.
హలో. హైట్ కెమెరా ఇటు పెట్టు, ఫోకస్ చేయి.
చేస్తున్నా.
రావడే రావడే.
Chandana good morning.
Subscribe Santosh Pant YouTube channel.
మన వీడియో ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించింది? ఇప్పుడే అయిపోయింది చూడండి చూడండి.
సో ఇది మా ఫస్ట్ రౌండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
अवेयरनेस प्रोग्राम है जो आप लोग ड्रग्स लेते हैं, आपका घर बर्बाद होता है, आपकी फैमिली बर्बाद होती है, आपकी ज़िंदगी बर्बाद होती है। इसलिए आप लोग अगर ड्रग्स ले रहा है कोई तो उसको छुड़ाने की कोशिश करो। और कौन सा नंबर बोलो, 1930 पे कॉल करो और ड्रग्स को अवॉइड करो। Okay, betting avoid, drugs avoid, drinking avoid, మొత్తం సోషల్ మీడియా అవాయిడ్. ఓకే
Play अच्छा लगा,
ठीक है, ठीक है, जबरदस्त, बहुत बहुत बढ़िया लगा दोस्त। अच्छा एक मैसेज है नए यूथ को आप लोग की तरफ से।
Okay thank you, thank you so much.
Okay, thanks bro, bye.
So play అయిపోయింది, మన వాళ్ళందరూ వెళ్తున్నారు. అజయ్ అన్న అక్కడ ఉన్నాడు. ఓకే,
మంచిగా చెప్పిండు లైన్ అని.
సో అఖిల్ ఫస్ట్ ప్లే అయింది.
ఫస్ట్ ప్లే వలిపోయింది అసలు నిజం చెప్తాను.
ఇప్పుడే ఫస్ట్ ప్లే Grand success.
ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్, చాలా కష్టపడినాం ఫ్రెండ్స్.
ఓకే,
మోస్తున్నాం ఫ్రెండ్స్, మోస్తున్నాం.
నేను అరే నాకు ఈ వీడియో పెట్టు, నేను ఇలా నాకు చాలా ఆశగా ఉంది.
మోస్తున్నాం కూడా,
మామ నమస్తే. నిజంగా చెప్పాలంటే మస్తు వచ్చింది ప్లే, అసలు వేరే అనిపించింది ఫీలింగ్.
వేరే అనిపించింది.
అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్.
ఫస్ట్ కొంచెం జనాలతో కలవ. ఠీకే, ఫిర్ నెక్స్ట్ వీడియోలో కలువుంగి. చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి వచ్చేసాము, దర్బా మహలా. ఇప్పుడే మా వాళ్ళు చాకలి వీర నారి కాలేజ్ యూనివర్సిటీ దగ్గరకు వచ్చేసారు. సో ఇదంతా లొకేషన్. ఇప్పుడు ప్లే స్టార్ట్ చేసి
దినోత్సవం సందర్భంగా మేము థియేటర్ టీమ్ డ్రగ్ అడిక్షన్ పైన, బెట్టింగ్ యాప్ స్కామ్స్ పైన, సోషల్ మీడియా స్కామ్స్ పైన ఒక వీధి నాటకాన్ని ప్రదర్శించబోతున్నాం. ఇందు మూలంగా మీరందరూ దర్బార్ హాల్ వద్దకి ఒక 10 నిమిషాల్లో వచ్చి ఆ నాటకాన్ని చూసి.
హాయ్ చెప్పుర్రి.
హాయ్ ఫ్రెండ్స్, మేమంతా ప్లే చేయబోతున్నాం ఫ్రెండ్స్.
చాలా బాగుంది, బాగుంది కదా లక్ష్మి? ఇప్పుడు ఇక్కడ చేయాలి.
దర్బార్ హాల్ ఇదా?
దర్బార్ హాల్ ఇది. మన ఫ్యాన్స్ అక్కడ.
దర్బార్ హాల్ ఎక్కడ?
ఆడియన్స్ బాగానే వచ్చారు, పర్లేదు. ఇదే దర్బార్ హాల్.
Thank you.
ఇంతమంది వచ్చారు.
ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేసినందుకు. సో ఇక్కడ డిగ్రీ వాళ్ళకి ఏంటంటే మినిమం అవేర్నెస్ అనేది ఉంటుంది. సోషల్ మీడియా వాడే వాళ్ళందరికీ ప్రజెంట్ బెట్టింగ్ అనేది పెద్ద టాపిక్. సో మినిమం అందరికీ నాలెడ్జ్ అనేది ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే ఇంటర్ 10th అయిపోయాక ఎవరైతే ఇంటర్ వాళ్ళు ఉంటారో మ్యాక్సిమం చెడిపోయే వాళ్ళు ఇంటర్లోనే చెడిపోతారు, బాగుపడాలనుకున్న వాళ్ళు ఇంటర్లోనే బాగుపడతారు. ఇలాంటి ఒక స్క్రిప్ట్స్ అనేవి అక్కడ చేస్తే ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay, thank you. Okay, thank you.
Thank you creative theatre. First మీరు అంతా వచ్చి ఎగురుతుంటే ఏంటో అనుకున్నాం, కానీ బాగుంది, నిజంగా బాగుంది.
Thank you so much.
First of all I love movies and theatre అనగానే ఫస్ట్ లేచి చూసిన. I love your grace, I love your energy and the concept is wow, super.
Thank you, thank you, thank you.
అబ్బా, ఇప్పుడు ఏం కాలేజ్కి వచ్చినాం మనం?
సో ఈరోజు జేఎన్ఎఫ్యు కాలేజ్కి మన నాటకాన్ని
జేఎన్ఎఫ్ఏయు.
ఇప్పుడు ఎన్నో ప్లే చేస్తున్నాం.
రెండో ప్లే,
థర్డ్ వన్.
రెండో థర్డ్ వన్.
మనోడు మర్చిపోయిండు, third one.
Third
public gardens ఒకటి, ఉమెన్స్ కాలేజ్ ఒకటి, ఇప్పుడు వచ్చింది జేఎన్ఎఫ్ఏయు.
చింపి పారేస్తున్నాం. ఏం చేస్తున్నాం? చింపి పారేస్తున్నాం.
అందరం వెయిట్ చేస్తున్నాం.
చింపి పారేస్తున్నాం.
దా, నీకు ఒకటి చూపించుకొస్తా.
మనోడు ఆల్రెడీ చినిగిపోయింది.
అది ఒర్రి ఒర్రి ఒర్రి
అయిపోయింది,
వదిలేసే.
అమ్మ కళాత్మక మందిరం ఉంది. రాదు.
రెండు ప్లేలు చేసి ఎంత అలసిపోయినాం, ఎందుకంటే జర్నీ ఎండకి అస్సలు అస్సలు అవ్వట్లేదు. ఇందాకనే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. ఎండ ఏసీ వేసినా కానీ వామ్మో, ఇప్పుడు నెక్స్ట్ జస్ట్ ఇప్పుడే 29 మెంబర్స్ డిన్నర్ కంప్లీట్ సారీ లంచ్ కంప్లీట్ చేసుకున్నాం. లంచ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికో వీడియోలో చూద్దాం. నా జుట్టు ఎట్లయింది చూడు, డస్ట్. జస్ట్ ఇప్పుడే లంచ్ కంప్లీట్ చేసాము. స్టిల్ చాలా టైట్గా అండ్
నిద్ర వస్తుంది. ఫస్ట్
పడుకో, మాకు ఒక ఏంటంటే లగేజ్ దాంట్లోకి లక్ష్మి పెరిగివ్వలేదు. లక్ష్మి భోజనం
పెరుగు ఇస్తే గొంతులు పట్టుకుంటాయి.
ఆల్రెడీ కొంచెం పట్టుకుంది.
ముందే గొరుకు గంత వేసుకుంది వాడు
పెడితే అందరు తినేస్తారు.
పూజిత ఏం చేస్తున్నావు?
రే పోనేరా రే.
AC bus guys, but AC లేదు గాయ్స్.
చాలా కంట్రోల్. సో ఇప్పుడు అంటే నాంపల్లి గర్ల్స్ హాస్టల్కి వచ్చేసాము.
The girls on all the floors, either you can watch from your own verandas or come down and cheer the group that has come to our institution. Today is the World Theatre Day. So we have a creative group that has come to our institution to enlighten each one of us about different issues that are going on in the world, in the society, and how we can put in our efforts and make
ఎంచుకోవడం జరిగింది. ఇది drug addiction and social media crime, so betting, దాని గురించి ఈ థీమ్ ఉంటుంది. వీళ్ళందరూ అప్కమింగ్ యాక్టర్స్, ఇన్ ఫ్యూచర్లో మంచి మంచి సినిమాల హీరోయిన్ యాక్టర్స్ మా థియేటర్ గ్రూప్లో యాక్టింగ్ నేర్చుకుంటారు అనమాట. వాళ్ళకి మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్నే వాళ్ళ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. So cheers and thank you so much ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రిన్సిపల్ మేడంకి అండ్ కల్చర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారికి అండ్ విశ్వకర్మ గారికి thank you so much. Thank you one and all. మీరే చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you. సరే, ఇంకో షో ఉంది వెస్లీ కాలేజ్లో. So thank you so much ఇంత మంచి అప్లై చేసినందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు. ఈ టీం మీకు రీచ్ అయిందని అనుకుంటున్నాం. సో అలాంటి వాళ్ళు ఉన్నా మీ పరిసరాలలో కొంచెం అలర్ట్గా ఉండండి. Thank you. మీరు ఎవరన్నా వీడియోస్ కానీ
ఏంటి Sarojini Naidu girls college,
Naidu Vanitha women's college,
women's college ఇప్పుడే ప్లే ఇచ్చేసి
ఈ బస్సు కొత్త ఏంట్రా డ్రైవింగ్ ఈడు వల్ల
నాకైతే బెస్ట్ ఇచ్చాం కదా, చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది,
సౌండింగ్ కానీ ప్రతిదీ కానీ ప్లేస్ తక్కువ ఉంది, మంచిగా ఇచ్చాము.
కొంచెం ప్లేస్ తక్కువ ఉంది బట్ బాగా ఇచ్చాం. సూపర్ సూపర్ రా బిడ్డ,
కానీ మీ ఎక్స్పీరియన్స్ ఏంది అక్కడ?
బాగుంది, బాగుంది, బాగుంది.
గుడ్ ఎక్స్పీరియన్స్.
బాగుందంట, బాగుందంట.
బాగుందంటే అర్థం చేసుకోవాలి, బాగుంది.
నిజంగా బాగుందన్న.
అమ్మతోడా నా బాగుంది.
సరే బాగుందంట. ఓకే, సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం బ్రో?
సస్పెన్స్, అక్కడికి వెళ్ళాక చెప్తాం.
సస్పెన్స్ అది, అక్కడికి వెళ్ళాక చెప్తాము.
తెలీదంటే అయిపోయా కదా.
కవరే.
ఇంకో కాలేజ్ వెళ్ళాలి, దాని తర్వాత మన Doctor BR Ambedkar 159
We will update అక్కడ.
Doctor BR Ambedkar statue దగ్గర కూడా ప్లే చేస్తున్నాం.
అండ్ లాస్ట్లో రవీంద్ర
దాని తర్వాత లాస్ట్లో వచ్చేసి రవీంద్ర భారతి.
భారతి అండ్ అజయ్ అన్నకి అవార్డ్ సెరమనీ కూడా ఉంటుంది.
మళ్ళీ నాంపల్లి వెళ్తున్నాం మనం.
అబ్బా, ఓకే. సో ఇప్పుడు ఏం లేవు, వాటర్ తప్ప. అమ్మా వచ్చేసినాం. ఇది కాలేజ్. కాలేజ్ నేమ్ ఏంటక్క? ఈ కాలేజ్ నేమ్ ఏంటంటే
Stanley college.
ఏంటంటే ఏంటంటే ఏంటి?
Stanley College of Engineering and
Hello, check. Yes, hello everyone. Hello from here also. Yeah, we want your energy. I know it is 4:30. It's your time to go home, but you will not regret after seeing this street play. So we are a team from Creative Theatre. Super, super. So can you see this poster? So can you all guess what is this street play is all about? Money trap. Okay. Anybody else? We got an answer. Money trap. Anybody else? Here, someone from here. Drugs addiction. Nice. Someone from here. What is this street play all about? Yes. So I don't want to tell in my words what is this play all about. Our theatre family is here. Just keep your eyes on us for the next 15 minutes. I'm sure you guys won't regret. Are you all ready?
ఎంతమంది జనాలు. Thank you everyone. Creative theatre Instagram ఎలా అనిపించింది?
మేము యాక్చువల్లీ మెల్లే చూసినాము, బట్ ఓకే హాఫ్లోనే చూసినాము. బట్ ఎందుకు మిస్ అయినాం అనుకుంటున్నాము.
ఎంతమంది జనాలు, చాలా మంది వెళ్ళిపోయాము. నిజంగా కీర్తన ఒర్రి ఒర్రి అలసిపోయింది. గొంతు పోయిందా కీర్తన?
పోయింది.
జెండు తాగేది. ఓకే, ఫీడ్బ్యాక్ చెప్పండి.
మొత్తం మేడం గారే చేశారు.
అయిపోయింది, కాలేజ్లో అయిపోయింది, బాగా జరిగింది. ఇప్పుడు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర మా ప్లే
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర మా ప్రదర్శన అయిపోయింది. మేము ప్యాకప్ అవుతున్నాం రవీంద్ర భారత్కి.
రవీంద్ర భారతి లాస్ట్ ప్లే ఇక. అమ్మా, ఏమైనా జనులారా వెళ్తున్నారా?
వచ్చేసాను.
Last play, final play Ravindra Bharathi.
మంచిగా క్రాప్
Hello, last పొద్దున 6 గంటల నుంచి మా ప్రయాణం మొదలుకొని ఇప్పుడు కనీసం 6 అవ్వడానికి వస్తుంది.
6-8 అవుతుంది.
6-8 అవుతుంది.
గొంతులు కూడా పోయినాయి ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
గొంతులు కూడా పోయినాయి. సో నీ పక్షాన మాట్లాడదామని కోరుకుంటున్నాను.
గొంతు కూడా రావట్లేదు బ్రో.
చెమటకి మొత్తం అంగి అంతా ఖరాబ్ అయింది.
లాస్ట్ షో చేయడానికి రెడీగా ఉన్నాం రవీంద్ర భారతిలో. సో ఇప్పటిదాకైతే షోస్ అన్నీ బాగా హిట్ అయినాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది, బాగా చేసినాం. లాస్ట్ షో కూడా బాగా చేయాలని అనుకుంటున్నాం.
గొంతంతా పోయింది.
ఖచ్చితంగా the best ఇస్తాం, బాగా చేస్తాం.
పొద్దు నుంచి అన్నం కూడా తినలేదు, ఇప్పుడే ఛాయ్ వచ్చింది, తాగుతాం.
సో ఇప్పుడు మా
Bye.
ఏందన్నా పొద్దున టిఫిన్ తిన్నారు, లంచ్ తిన్నారు.
టాలెంట్ని నిరూపించబోతున్నాం. హరికృష్ణ గారి ముందు ప్రదర్శన చేయబోతున్నాం ఇప్పుడు, అది కూడా రవీంద్ర భారతి ముందు. సో ఇది మా ఫైనల్ ప్లే. ఈ ప్లేతోని మా ప్లేలు ఖతం.
Please subscribe Santhosh Path YouTube channel.
6:30 అవుతుంది. రవీంద్ర భారతి ముంగట మా లాస్ట్ ప్లే ఇది. ఇక్కడ నుంచి మా షో కంప్లీట్ అవుతుంది. Happy world theatre day.
చలో, మేము సిద్ధమవుతున్నాం ప్లే వేయడానికి. సో ఇక మీదట మన ఫ్రెండ్స్ కూడా కలవకపోవచ్చు మనల్ని.
We are getting to play. Sorry Ajay, we are getting ready to play street last play here in Ravindra Bharati.
Last
Ravindra భారతిలో, రవీంద్ర భారతిలో ఈరోజు మా స్ట్రీట్ ప్లేని ప్రదర్శించబోతున్నాము. We are very happy and very happy.
Lakshmi, దాని కిందకి పోయావు మరి.
అయ్యో మన నాట్లేసిందిగా రవీంద్ర భారతి.
హరీష్, ఏ లాస్ట్ ప్లే.
ఏంటిది?
లాస్ట్ ఇదే కదా, లాస్ట్ అందుకే.
Do subscribe.
మామా.
ఓకే, సబ్స్క్రైబ్ అంట ఏదో దానికి.
ఎంతమంది వచ్చారు? ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయింది. చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ. కిరీటి, ఎలా ఇచ్చాము?
క్రేజీ అయింది ప్రోగ్రామ్. 6 షోలు అయిపోయి ఇది ఏడో షో. ఏడో షో ఉన్నా మా వాళ్ళ జోష్ తగ్గలే.
7 షోలు సక్సెస్ఫుల్ గా, గ్రాండ్ గా, ఎనర్జెటిక్ గా చేసిన మా బాయ్స్ అందరికి.
అంటే వరల్డ్ థియేటర్ డేకి న్యాయం చేశాడు Ajay. Like this show. I never seen till now in Telangana or Andhra also like this awareness program. చాలా కష్టపడాలి, చాలా చాలా కష్టపడాలి. మాకు తెలుసు ఆ కష్టం ఎలా ఉంటుందో యాజ్ ఆర్టిస్ట్ గా. కానీ మీరు అందరూ పిల్లలు ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. అది కూడా 7th programme ఇది. ఒకే రోజులో 10,000 మంది ముందు మీరు ప్రదర్శించారు. మీ అదృష్టం బాగుంది. ఫీల్ అవుతున్నాను రా అర్జున్. కంగ్రాచులేషన్స్ బేటా, congratulations to all.
అందరు కొంచెం లోపలికి వచ్చేయండి.
Your energy levels very high. I am also one of the theatre practitioner, veteran. We are not మీలాగా యువకుణ్ణి కాదు, యువకుణ్ణే ప్రదర్శన పరంగా. ఏదో అర్జెంట్ పని ఉంది కానీ స్ట్రీట్ ప్లే మేము కుక్కరొక్కో చేశాము, గోగ్రహణం చేసాము, ఇట్లాగే చాలా ప్రదర్శనలు చేశాము. ఏంటో మీదేదో చూద్దామంటే మీ సత్తా చూపించారు. But you people go and institutions below inter level, this is useful them. Hearty congratulation once again. I will support you people.
Thank you, thank you.
Thank you sir, thank you so much.
మీరందరు లోపలికి వచ్చేయండి.
గ్రహీత ఈ సన్మాన పత్ర పఠనం మోహన్ సేనాపతి గారు. ఇప్పుడు అజయ్కి షాల్తో సత్కారం జరుగుతుంది.
జ్ఞాపిక మేడం.
సభకు నమస్కారం. రసరంజని హైదరాబాద్ 32వ వార్షికోత్సవ సందర్భంగా నాటకోత్సవాలు 25 నుండి 27 మార్చి 2025. రసరంజని రంగస్థల యువ పురస్కారం శ్రీ అజయ్ మంకెనపల్లి గారికి, నటుడు దర్శకుడు. అభినందన చందన మందారమాల మంకెనపల్లి సవంశోదయ అజయ్ నామధేయ. నటన నాలియమ నవరస భరితంబు, దర్శకత్వం పెంచ పనరుచుండు, నాటక శిక్షణ నాలింప పటుతరంబు, శిక్షణా శిబిరాలు శ్రేష్టమౌను, చలన చిత్రములందు సాధనయోధుడు, పలు పురస్కారాల వాసిరాసి, నాటక రచనలను నాణ్యముగా చేసి దీర్ఘకాలముగా మార్గదర్శి, తెలుగు నాటకం రంగపు తేట శక్తి, యువతకు స్ఫూర్తిగానున్న యువకెరటం, వాసిగన్న మంకెనపల్లి వంశజుండు మానుశ్రీ అజయ్ గారికి నమశతంబు. ధన్యుడైనట్టి ధనకోటి తండ్రి గారు ధన్య వెంకట నరసమ్మ తల్లి కాగా ప్రభవమైనట్టి కోరట్ల గూడెము గ్రామమందు పావనంబయ్య మంకెనపల్లి కుదురు. తెలుగు నాట రంగానికి సరికొత్త ఊపిరి మీరు. ప్రతిభ, నైపుణ్యం, కళాభక్తి త్రివేణి సంగమం మీరు. నాటక రంగానికి నూతన దిశా మార్గదర్శకులు మీరు. బహుముఖ ప్రజ్ఞశాలిగా కళామ తల్లి ముద్దు బిడ్డ మీరు. సత్కళా సరస హృదయ కొత్త ప్రయోగాలతో రంగస్థలంపై నూతన అధ్యాయాన్ని లిఖిస్తున్న మీకు రసరంజని సాంస్కృతిక సంస్థ తరపున రసరంజని యువ పురస్కారం 2025ను గౌరవప్రదంగా ప్రదానం చేయడం మాకెంతో సంతోషదాయకం. మీ కళా ప్రస్థానం మరింత వికసించాలని, నాటక రంగాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ శతమానం భవతి, శుభం భూయాత్. అధ్యక్షులు డాక్టర్ కెవి రమణాచారి, కార్యదర్శి కె నటరాజు. రవీంద్ర భారతి.
చీకటి ఉంది ఇక్కడ.
అంటే మేము మీకు దాసోహం అయిపోతున్నాం, మీరు ఎలా సాయం చేస్తే అలా ఉంటామని చెప్తున్నాం అన్న.
రే అన్నని ఏం చేసి తిన్నారా? చలో.
అన్నకి అవార్డు వచ్చిన సందర్భంగా అందరం ఆనందంగా ఉన్నాం.